సో బ్యూటిఫుల్ షేడ్ అండి అసలుకి మైసూర్ క్రేప్లో. అసలు you can see the saree మొత్తం ఎట్లా ఉంటుంది అనేసి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్రైట్ రెడ్ కలర్కి baby pink colour border, border కూడా టూ సైడ్స్ అనేది మనకి ఈక్వల్ సైజ్లో ఇచ్చేసారు. బాడీ అంతా కూడా గోల్డ్ కలర్ జరీ బూటీస్ విత్ రిచ్ పళ్ళు. పళ్ళు చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ కలర్లో వర్టికల్ జరీ లైన్స్తో పళ్ళు ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా I will show you the blouse ఎట్లా వచ్చింది అనేసి. బ్లౌజ్ కూడా చక్కగా బేబీ పింక్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. సో చూడండి, బేబీ పింక్ కలర్లో బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. ఈచ్ మనకి టెన్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. శారీలో కలర్ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ మాత్రమే వచ్చింది. So this the complete look and grabs. So one more beautiful sarees అండి. ఇది కూడా మనకి కాంబినేషన్స్ ఈచ్ అండ్ ఎవ్రీ శారీలో చాలా బాగున్నాయి. రంకా డిజైన్లో వచ్చినాయి. అండ్ మనకి ఎప్పుడు చూసినా శారీస్లో ఏంటంటే పళ్ళు ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది. కానీ you can see here పళ్ళు వచ్చేసి పీచ్ కలర్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ చూడండి బేబీ పింక్ కలర్తో ఇచ్చారు. Because మనకి శారీలో ఉన్న పీచ్ కలర్స్ని పళ్ళులో ఇచ్చేసి బ్లౌజ్లో వచ్చేసి ఇంకొక పీ బేబీ పింక్ కలర్ని బ్లౌజ్లో పేరప్ చేశారనమాట. So this is what the రంకాట్ pattern అనేది. బార్డర్స్లో కూడా చక్కగా పైనంతా కూడా బేబీ పింక్ కలర్లో కడీ బార్డర్ ఇచ్చేసారు. కింద డబుల్ బార్డర్ ఉంటుందండి, గోల్డ్ కలర్ జరీతో పాటు బేబీ పింక్ కలర్ బార్డర్ ఉంటుంది. సో చూడండి, you can see the baby pink colour and beautiful zari lines and with hands కి borders. So this the complete look of the saree and grabs. So one more nice colour అండి, చాలా బాగుంది combination. Each and every combination చాలా బాగుంది. ఈచ్ కలర్కి ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. లైట్ వెయిట్ వస్తుంది, సెమీ చినియా పట్టు ఉంటుందండి. సో కొంతమందికి బ్రౌ బ్రొకేట్ బ్లౌజెస్ ఇష్టం ఉంటాయి, కొంతమందికి ప్లెయిన్ బ్లౌజెస్ ఇష్టం ఉంటాయి అనమాట. సో ఇందులో అయితే మనకి బ్రొకేడ్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. సో మీరు కావాలి అంటే ప్లెయిన్ బ్లౌజ్ కూడా తీసుకొని సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ని హ్యాండ్స్కి పేరప్ చేసుకున్నా బాగుంటుంది. Other than that you can see the saree అండి. శారీ స్టార్టింగ్ నుండి కూడా I will show you the saree అనమాట. సో శారీ స్టార్టింగ్ నుండి మనకి బార్డర్స్ అనేది టూ సైడ్స్ వచ్చినాయి అండి. లిటరల్లీ మనకి సెమీ శారీస్లో అట్లా టూ సైడ్స్ కూడా బార్డర్స్ స్టార్టింగ్ నుండి ఇవ్వరనమాట. అలాంటిది మనకి ఇంత మంచి కాంబినేషన్స్, ఇంత మంచి శారీస్లో స్టార్టింగ్ నుండి కూడా బార్డర్స్ ఉన్నాయి అండ్ బాడీ అంతా కూడా బుటీస్ ఉన్నాయి, రిచ్ పళ్ళు వచ్చేసింది. So this complete look of the saree and grabs.
So one more nice colour అండి, మంచి రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్ ఇచ్చారు. సో నెక్స్ట్ శ్రావణ మాసంకి రెడ్ కలర్స్ చాలా చాలా అడుగుతారండి. సో చూడొచ్చు, కాంబినేషన్ కూడా మంచిగా రెడ్ విత్ గ్రీన్ కలర్ ఉంటుంది. శారీ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. కంప్లీట్ జరీ బార్డర్ అనేది వీవింగ్లో ఉంటుంది. కింద వచ్చేసి మనకి ప్లెయిన్ బార్డర్, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చెక్స్లో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. సో ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. Grab soon. Thank you.
So one more beautiful saree colour అండి, మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో విత్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్ అండి. చాలా మంది ఎంక్వైరీ చేశారు కాబట్టి మనం వీవర్ని కూడా అడగడం వల్ల కాంట్రాస్ట్ బ్లౌజెస్ని పేరప్ చేసి చేయడానికి ఓకే అన్నారనమాట.
సో లైట్ వెయిట్ లో ఉంటుందండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పన్నా కూడా చూడండి ఎంత బాగుందో, పెద్ద పన్నా వస్తుంది. బాడీ అంతా కూడా బుటీ ఉంటుంది. పైన వచ్చేసి కడీ బార్డర్, కింద కూడా చక్కగా హెవీ వీవింగ్ అండి. కంప్లీట్ మీనాకారి తీసుకొని మనకి బార్డర్ అనేది బర్డ్స్ తీసుకున్నారు. హెవీ పళ్ళు విత్ నైస్ కడీ బార్డర్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ మీద బుటీస్ తీసుకున్నారు. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grab soon. So one more nice saree అండి, పింక్ షేడ్ లో తీసుకున్నాం అనమాట. డార్క్ బేబీ పింక్ కలర్ వస్తుంది విత్ పైతనీ బార్డర్స్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా మనకి చాలా నీట్ గా పైతనీ బార్డర్స్ వస్తాయన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ టిష్యూ ఆర్గన్జా వస్తుంది, followed by the nice lotus zari buti. మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుందండి. చూడండి పళ్ళు కూడా మనకి కంప్లీట్ పైతనీ పళ్ళు తీసుకున్నారు. సో బ్లౌజ్ కూడా మనకి red colour blouse with border and at the same time మనకి బుటీస్ కూడా ఇచ్చారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So one more nice colour in orange shade అండి, చాలా బాగుంది, ట్రెండింగ్ లో ఉన్న కలర్ అన్నమాట. సో మంచి పింక్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు, orange with pink colour. That మనకి శారీలో కూడా బర్డ్స్ అనేది పింక్ తీసుకున్నారు కాబట్టి పింక్ తో పేరప్ చేసినా చాలా బాగుంటుంది. బార్డర్స్ కూడా మనకి చాలా చాలా బాగున్నాయి. You can see the borders అన్నమాట. కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ ఇచ్చేసారు గోల్డ్ కలర్ జరీతో. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా పింక్ కలర్ ఉంటుంది. సో ట్రెండింగ్ లో ఉంది, డిజైన్ కూడా వెరీ యూనిక్ గా ఇచ్చారు కాబట్టి మిస్ చేసుకోవద్దు. So this complete look and thank you for watching. So one more beautiful shade అండి, ఫ్లోరోసెంట్ గ్రీన్ కలర్ కి డార్క్ వైలెట్ కలర్ వస్తుంది బార్డర్ అనేది. చక్కగా సెమీ చినియా పట్టులో కాంట్రాస్ట్ బార్డర్స్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది విత్ హెవీ వీవింగ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి చాలా చక్కగా హెవీ వీవింగ్ వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా చూడొచ్చు, అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బాడీలో వచ్చేసి చక్కగా ఇట్లా బుటీ అనేది వీవింగ్ లో ఇచ్చేసారు, చాలా సాఫ్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రికేనండి. సో బార్డర్ వచ్చేసి ఇట్లాగా హెవీ వైలెట్ కలర్ బార్డర్ ఉంటుంది గోల్డెన్ కలర్ జరీతోని. కింద కూడా చక్కగా హెవీ మీడియం సైజ్ బార్డర్ ఇచ్చారు, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు with nice zari weaving. So this a beautiful blouse. Blouse కూడా బ్రొకేడ్ వస్తుంది, సేమ్ పళ్ళు ఎలా అయితే ఇచ్చారో సేమ్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ ఉంటుంది అనమాట. So this the complete look and thank you for watching. So one more nice saree in dark violet colour కి పింక్ కలర్ బ్లౌజ్ తో ఇచ్చారనమాట. సో కాంబినేషన్స్ బాగున్నాయి, శారీస్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంది, లైట్ వెయిట్ ఉంది అనమాట. కైండ్ ఆఫ్ బార్డర్లెస్ వస్తుందండి. సో బార్డర్లెస్ ఉంది, మనకి బ్లౌజ్ అసలు సెట్ అయినట్టు అనిపించట్లేదు అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు you can take this pink colour piping వస్తుంది మనకి, రెడీమేడ్ పైపింగ్స్ ఉంటున్నాయి కదా. సో పింక్ కలర్ పైపింగ్ చేయించుకోండి, ఆర్ ఎల్స్ స్కాలప్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. లుక్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. ఒక్కసారి నేను బ్యాకింగ్ చూపిస్తాను. సో బ్యాకింగ్ కూడా చాలా చాలా బాగుంటుందండి, మీకు ఎక్కడా కూడా పట్టుకోవటం గుచ్చుకోవటం అనేది ఏమీ ఉండదు అనమాట. సో పింక్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు విత్ హ్యాండ్స్ కి కడి బోర్డర్ వస్తుంది. So this the complete look. So beautiful saree combination అండి, చినియా పట్టులో. ఇది వచ్చేసి డార్క్ ఆనియన్ పింక్ కలర్ కి లావెండర్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట.
So I show the complete look of the saree. So this the complete look అండి. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ చూడండి మీకు ఎంత సాఫ్ట్ ఉందో. సెమీ చినియా పట్టు ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. బాడీ అంతా కూడా బుటీస్ వచ్చినాయి అండి. చాలా బాగుంది శారీ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ వీవింగ్ లో కల్నేత వర్షన్ లో పళ్ళు ఉంటుంది. సేమ్ కల్నేతలోనే బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా బ్రొకేడ్ తీసుకున్నారు. హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఇస్తారనమాట. So this the complete look and multiple pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Thank you.
So మూంగా పట్టులో కాంట్రాస్ట్ బార్డర్స్తో ట్రై చేసాము. That with trending కలర్లో తెప్పించామండి. సో శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా orange colour with horizontal zari lines అయితే వీవింగ్లో వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి పిచ్వాయ్ అండి, కంప్లీట్ వీవింగ్ బార్డర్ అనమాట. షోల్డర్ సైడ్ కూడా కంప్లీట్ వీవింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ కింద చూడండి ఎంత బాగుంది, మంచిగా బిగ్ బార్డర్ తీసుకున్నారు. బార్డర్లో కూడా పిచ్వాయ్ అండ్ ట్రీస్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ అనేది కాంట్రాస్ట్ అండ్ విత్ కంప్లీట్గా కూడా వీవింగ్ వస్తుంది. రిచ్ పళ్ళు with vertical zari lines. Blouse వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. చూడండి, this the blouse piece అనమాట. So this the complete look. So one more beautiful shade అండి, డార్క్ వైన్ కలర్లో ఉంటుంది అనమాట. షేడ్ అనేది వైలెట్ కాదు, డార్క్ వైన్, బ్యూటిఫుల్ షేడ్ అనమాట. So
So one more beautiful saree in dark pink colour అండి. అసలు బ్రైట్ వర్షన్ ఆఫ్ పింక్ వస్తుంది. నేను వేసుకున్నది మెరూన్ రెడ్ ఉంటుంది. సో ఇక్కడ మీకు కలర్ వేరియేషన్ కోసం చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి బ్రైట్ పింక్ లాగా ఉంటుందండి. సో చూడటానికి ఎట్లా ఉంది అంటే రెడ్డిష్ లాగా ఉంది, కానీ dark version of pink colour with beautiful heavy weaving అండి. కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి, కడీ borders, that with small సైజ్లో తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు వచ్చేసి మనకి లెహేరియా ప్యాటర్న్లో బ్రొకేడ్లో వచ్చేసిన పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా చక్కగా బార్డర్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. సో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అండి, లిటరలీ ఎన్ని క్యాటలాగ్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్స్ వస్తున్నా కూడా చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగా లైక్ చేస్తున్నారనమాట. సో మిస్ చేసుకోవద్దు. So grab so so brown కలర్లో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. అసలు the best colour chart అంతా కూడా రివీల్ చేసినట్లున్నారు శారీస్లో, because each and every colour కూడా ఎంత బాగుంటున్నాయో అనమాట. సో చూడండి, శారీ మొత్తం కూడా ఇట్లాగా హెవీ వీవింగ్ వస్తుంది. Gold colour and silver colour జెరీస్తో మొత్తం వీవింగ్ ఉంటుంది. కిందంతా మనకి ఇట్లా పెద్ద పెద్ద బంచెస్ లాగా ఇచ్చారు కదా, సో పైన ప్లెయిన్గా కాకుండా ఇట్లా హారిజాంటల్లో క్రీపర్ ఇచ్చారండి. మొత్తం కూడా వీవింగ్ ఉంటుంది, పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ట్రాన్స్పరెన్సీ అడుగుతున్నారు చాలా మంది, లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుందండి, కంప్లీట్గా ట్రాన్స్పరెన్సీ ఏమీ కాదు. సో బ్యూటిఫుల్ కడీ బోర్డర్స్ టూ సైడ్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి బ్రొకేడ్లో వచ్చేస్తుంది అనమాట. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ బుటీస్ బ్లౌజ్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. So this the complete semi Chiniya పట్టులో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్లో వచ్చిన చినియా పట్టు అనమాట. శారీ అంతా సింగిల్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. అసలు శ్రావణ మాసంకి అండి, శ్రావణ మాసం అయిపో వచ్చినా కూడా రెడ్ కలర్కి ఉన్న క్రేజ్ అయితే ఇంకా తగ్గలేదన్నమాట. ఇంకా కూడా రెడ్ కలర్ కోసం ఎంక్వైరీస్ వస్తూనే ఉన్నాయి. సో శారీ అనేది single colour with nice gold colour జరీతో బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద చూడండి ఎంత బాగుందో, హెవీ వీవింగ్ వస్తుందండి. మీడియం సైజ్ బార్డర్లో కూడా గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది హైలైటింగ్గా ఇచ్చేసారనమాట. కంప్లీట్ వర్టికల్ జరీ లైన్స్లో డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. బాటిల్ గ్రీన్లో హ్యాండ్స్కి వన్ సైడ్ కడీ బార్డర్ ఇచ్చి వన్ సైడ్ సేమ్ శారీలో ఇచ్చినట్టుగా తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look.
One more beautiful saree colour combination in Chiniya pattu అండి. సో సెమీ చినియా పట్టు వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో పికాక్ బ్లూ కలర్కి మంచి లావెండర్ కలర్ అండి, డార్క్ లావెండర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అండ్ బాడీ మొత్తం కూడా గమనించినట్లయితే మీరు మంచి మీనాకారీస్ అండి, డార్క్ పింక్ అండ్ పెసరపచ్చ గ్రీన్ కలర్ని తీసుకొని మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బార్డర్స్ కూడా వెరీ యూనిక్ బార్డర్స్ అండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బుటీస్తో బ్లౌజ్ వచ్చింది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీలో one side small border and the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. So multiple pieces ready to dispatch ఉన్నాయి, గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంటుంది. అసలు చాక్లెట్ బ్రౌన్ కలర్కి బ్లౌజ్ కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. అసలు మంచి ప్యారెట్ గ్రీన్ కలర్, పెసరపచ్చ గ్రీన్ కలర్తో పేరప్ చేశారు. అసలు నేను ఇట్లా చూపిస్తేనే శారీ అయితే ఎంత మంచి కాంబినేషన్లో ఉంది. బ్రౌన్ మీద కూడా చూడండి మనకి బ్యూటిఫుల్ మల్టీ కలర్స్ని యూస్ చేస్తూ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీనాకారి విత్ జెరీ వీవింగ్ ఉంటుంది. సో బ్లౌజ్కి కూడా మనకి బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. So this the complete look and only single sarees మాత్రమే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree in baby pink కలర్కి డార్క్ వర్షన్లో వస్తుందండి ఈ శారీ అనేది. సో శారీ పార్ట్ చాలా బాగుంది. Complete digital print and hand embroidery వర్క్తో వచ్చిందనమాట. బాడీ ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్కి అవుట్లైన్ అంతా కూడా మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీతో వస్తుంది. టూ సైడ్స్ కూడా స్కాలప్ బోర్డర్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి శారీస్ అనేది. సో పళ్ళు కూడా మనకి జనరల్లీ రన్నింగ్ పళ్ళు ప్యాటర్న్ వచ్చేస్తుంది. సో ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. హాఫ్ శారీ ప్లెయిన్ ఉంటుంది, హాఫ్ వచ్చేసి సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. So this the blouse part చూడండి. బ్లౌజ్ వచ్చేసి self colour blouse with బుటీస్ అయితే వచ్చినాయి అనమాట. సో ఈ పర్టికులర్ శారీస్కి ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం అనమాట. So grabs.